కావ్యకంట గణపతి ముని అరుణాచలం వెళ్ళారు తిరువన్నామలై వెళితే వారితో పాటు వారి తమ్ముడు కూడా వచ్చాడు ఆయనకి జఠరాగ్ని ఎక్కువ ఆ పిల్లాడు అనయ ఆకలేస్తోంది అనయ్య ఆకలిస్తోంది అంటున్నాడు ఆ రోజు ఏకాదశి తిథి అందుకని పాపం ఆయన దగ్గరున్న డబ్బులతో డజను రెండు డజన్ లో అరటి పళ్ళు కొన్నారు వాడు అన్ని తినేశాడు తినేసి ఇంకో గంట అనయ ఆకలహిస్తోంది అన్నయ్య ఆకలహసేస్తోంది అంటే ఆ రోజు ఆయన పాటించిన ఆచారం అటువంటిది బ్రాహ్మణులు ఉన్న అగ్రహారానికి వెళ్లి ఇళ్ల ముందు నిలబడి భవతి విక్షాందేహి భవతి విక్షాందేహి అంటూ యాచన చేస్తున్నారు అన్నం పెడితే తమ్ముడికి పెడదామని ఆ రోజు ఏకాదశి ఎవ్వరూ బయటికి వచ్చి అన్నం పెట్టలేదు వీడు ఏడుపు ఒక ఇంటి ముందు పెడుతున్నారు ఆ ఇంటి అరుగు మీద పడుకున్నాడు వృద్ధ బ్రాహ్మణుడు ఆయన లేచి కావ్యకంఠ గణపతిని పట్టుకుని అన్నాడు బాగా దొరికావయ్యా నా భార్య నియమం ఉంది అందరూ ఏకాదశి వ్రతం చేసి మరునాడు ఉదయం ద్వాదశి నాడు పాలన చేస్తే నా భార్య ఏకాదశి నాడు రాత్రి భోజనం చేసి కానీ భోజనం చేసే ముందు ఆవిడ నియమం ఉంది ఆవిడ ఎవరైనా ఓ ఇద్దరు బ్రాహ్మణులకు భోజనం పెట్టుకుని వాళ్ళ యాత్రికులు కూడా దొరకలేదు తిరువన్నామలలో ఎవ్వరూ దొరకలేదు నువ్వు ఆకలం తిరుగుతున్నావు రా తీసుకెళ్ళారు స్నానం చేసి రండి భోజనం వడ్డిస్తానంది కావ్యకంత గణపతి ముని తమ్ముడు గబగబా వెళ్లి స్నానం చేసి తడిబట్టతో వచ్చారు ఆవిడ మడిబట్టలు ఇచ్చింది మడిబట్టలు కట్టుకుని భోజనానికి కూర్చున్నారు షడ్రశోపేతమైన భోజనం పెట్టింది ఆవిడ భోజనం అంతా తినేసిన తర్వాత పెద్దలు ఇంటికి భోజనానికి వస్తే చందనం పెట్టాలి పక్కన వారు భోజనం అంతా అయిపోయిన తర్వాత చందనం చేతికి రాసుకుని లేవాలి ఇప్పుడు ఆవిడ చందనం పెట్టింది కావ్యకంత గణపతి ముని తమ్ముడు చందనం రాసుకున్నారు ఆవిడ తాంబూలం ఇచ్చి వీళ్ళు కడుపుల నిండా తినేసారేమో కళ్ళు పడిపోతున్నాయి మా ఇంకా ఇక్కడికి తిరగలేము ఇవాళ్ళకి అరుగు మీద పడుకుంటాం అమ్మా పడుకోండి అని పడుకుని నిద్రపోయారు ఆ అడుకున్న నిద్రకి సూర్యోదయం అవుతుంటే తెలివి ఇద్దరు ఒక్కసారి నిద్ర లేచారు అమ్మయ్య రాత్రి ఈ తల్లి మనకి అన్నం పెట్టింది అనుకుని అరుగుమించి లేచి చూశారు అది వినాయకుడి గుడి ఇల్లు వాళ్ళు తెల్లబోయి రాత్రి మనం షడ్రశోపేతమైన భోజనాలు తిన్నాము ఇక్కడ ఎవరో ఒక తల్లి మనకు అన్నం పెట్టింది ఏదా ఇది ఆ ఇల్లేది అని చూశారు ఒకవేళ కలకన్నావా అని రాత్రి ఆవిడ ఇచ్చిన తాంబూలాలు వాళ్ళ పక్కనే ఉన్నాయి అరుగు మీద ద్రవ్యంతో కూడా ఇప్పుడు చెప్పండి ఎవడు ఆర్తితో ప్రార్థన చేసి ఎవడు ఆర్తితో పూజ చేస్తున్నాడో వాడు నోరు తిరిచి అడగవలసిన అవసరం లేకుండా వాడి అవసరాలు తీర్చడానికి భగవంతుడు వాడి వెంట తిరుగుతుంటాడు వాడికి ఈశ్వరుడు యొక్క అనుగ్రహం ఎప్పుడూ కలుగుతుంటుంది దానికి ప్రకటన లక్కర్లేదు దానికి ఏమీ అడ్వర్టైజ్మెంట్ ఉండవు